హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దు పొద్దుటే మేడ మీద పూలు కోసుకోవడానికి వచ్చేసాను. ఈ శంఖం పువ్వుల చెట్లు పూలు పోయడం స్టార్ట్ చేసిందండి. చలికాలం వల్ల ఈ పువ్వులు బాగానే పోస్తున్నాయి. నేను ఈ శంఖం పాతుని ఏం చేశానంటే, ఫస్ట్ విత్తనాలు పెట్టుకునేటప్పుడే కుండీలో ఆ సైడు ఈ సైడు విత్తనాలు పెట్టుకున్నానండి. ప్రతి చోట పాకించుకోవడానికి అది వీలుగా ఉండదు కదా అని చెప్పి నేను కుండీలో ఆ సైడు ఈ సైడు కలిపి తీగ కింద చుట్టానండి. తీగ కింద చుట్టి మధ్యలో బ్యాలెన్స్కి ఒక కర్ర లాంటిది ఏమైనా గుచ్చుకోవాలండి. ఇలా చేస్తే మనకి విపరీతంగా అటు ఇటు పాకకుండా ఆ ప్లేస్లోనే పాకుతుందని చెప్పి ఇలా చేశాను. నేను ఇలా ఫోన్లో ఎక్కడో వీడియోలో చూశానండి, వాళ్ళు చేశారు కదా అని చెప్పి నేను కూడా ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఇలా చేయడం చాలా ఈజీ అండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే ఏం చేయాలంటే, ఏవైనా తీగ తీసుకుని దానికి ఏమైనా పేపర్స్ చుట్టుకుంటే సరిపోద్దండి, బ్యాలెన్స్ సరిపోద్ది. ఈ శంఖంపాదు మరీ అంత బరువు కానీ అంత బలంగానే ఉండదండి, అందుకే మా ఆ బ్యాలెన్స్లో సరిపోద్ది. నాలా ఎవరైనా ఇలా పూల చెట్లు అవి మేడ మీద పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ పద్ధతి ఫాలో అవుతే చాలా యూజ్గా ఉంటుందండి. కొన్ని పూలు వచ్చినా మన దేవుడి దగ్గరికి సరిపోతాయి, ప్లేస్ కూడా ఎక్కువ అవసరం ఉండదు. ఈ పాదునేమో నార్మల్ కుండీలో పెట్టేశాను, ఆ గొట్టానికి పాకేసిందండి. మన దగ్గరున్న పువ్వులు ముదురు నీలమందు రంగులో ఉంటాయండి. ఈ శంకు పుష్పం చెట్టు ఫ్యాబేసి కుటుంబానికి చెందినది. శాస్త్రీయ నామం క్లిటోరియా టర్నేటియా. ఇది విష్ణుకాంతం మొక్క జాతికి చెందినది. ఈ శంఖం పూలు ముద్ద టైప్ అన్నమాట, చాలా బాగుంటాయండి. ఓ గుప్పుడు శంఖం పూలను వేడి నీటిలో మరిగించి అందులో నిమ్మకాయ రసం కలుపుకుని తాగితే వెయిట్ లాస్ అవుతారటండి. ఈ టబ్లో నేను పాలకూర కోస్తున్నాను. టబ్లో ఫుల్గా వేసానండి, కాకపోతే మన వర్షాలకి చాలా వరకు మొక్కలన్నీ కుళ్ళిపోయినాయి. చుక్కకూర కూడా అలాగే పాడైపోయింది. వర్షాలు ఎక్కువ పడినా కూడా మొక్కలు బ్రతకవండి, ఎంత అవసరమైతే అంతే కావాలి. ఇప్పుడు వరకు నేను ఈ పాలకూర ఐదు సార్లు కోసానండి. ఇది కొంచెమే ఉంది, ఎలా సరిపోద్ది అనుకుంటున్నారా? అందరికీ సరిపోకపోయినా కనీసం పిల్లలిద్దరికైనా సరిపోతుంది కదండి. కనీసం పిల్లలకైనా కొంచెమైనా ఆర్గానిక్ ఫుడ్ అందుతుంది కదండి. కొంచెం పప్పు ఎక్కువ వేసుకుంటే ఫ్యామిలీలో నలుగురికి సరిపోద్ది. ఈ టబ్లో సగం భాగం ఖాళీగా ఉంది కదా, ఆ భాగంలో ఏవైనా సీడ్స్ చల్లుకోవచ్చండి. పనంతా అయిపోయాక కొంచెం సేపు ఉన్నాక వచ్చి ఏవైనా విత్తనాలు చల్లుకోవచ్చు. మలబార్ ఫ్రూట్స్ పండుతున్నాయి, కానీ ఎప్పుడు ఎక్కువ పండట్లేదండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పండుతుంది. ఎప్పుడు పండిన కాయలు అప్పుడే మేడమే తినేస్తున్నాం. మీకు వీడియో చూపిందామంటే ధ్రువంత తినేస్తున్నాడండి.
నేను పెసరపప్పులోకి వేస్తున్నానండి. నిజానికైతే ఎక్కువగా నేను పప్పు వండనండి. నేను ఎప్పుడు వీడియో తీసినా పప్పే వండవలసి వస్తుంది. అప్పుడే నేను వీడియో తీయగలుగుతున్నాను. పైగా ఏంటంటే మేడ మీద పండించిన ఆకుకూరలతో ఏమైనా వండితే అవి చూడడానికి తినడానికి కూడా ఇంట్రెస్ట్గా ఉంటుందని చెప్పి నేను అవే వండుతున్నానండి. మిగిలిన టైంలో అయితే కుదిరితే తీస్తున్నాను, లేకపోతే ఆ వీడియోలు తీయట్లేదు. అయినా డాక్టర్లు వాళ్ళు పిల్లలకి ఎక్కువగా పప్పు పెట్టమని చెప్తారు కదండి, అందులో ప్రోటీన్ మాంసకృతులు ఎక్కువగా ఉంటాయని చెప్పి అవే ఎక్కువగా పెట్టమంటారు కదా. పాలకూర శుభ్రంగా కడిగేసుకుని ఒక టమాటాకాయ, రెండు పచ్చిమిరపకాయలు వేసుకుని పసుపు కూడా వేసుకుని గ్లాస్ వాటర్ పోసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకోవాలి. త్రీ విజిల్స్కి సరిపోద్దండి, ఎందుకంటే పెసరపప్పే కదా, చాలా ఫాస్ట్గా ఉడుకుతుంది. నేను పక్కనైతే ధ్రువంతికి టిఫిన్ రెడీ చేస్తున్నానండి. ఇదిగోండి పప్పు బాగా ఉడికిపోయింది. దాన్ని గరిటతో మెదిపేసుకుని ఉప్పు వేసుకుని, వాటర్ లేవు కదండి, కొద్దిగా వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని రెండు రెండు మూడు నిమిషాలు స్టవ్ మీద పెట్టుకోవాలి. తర్వాత తాలింపు వేసుకుంటే పప్పు రెడీ అయిపోతుందండి. నేను ధ్రువంతికి లంచ్ బాక్స్లోకి సర్దేశానండి. తను టిఫిన్ తినేసి స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు మేము టిఫిన్ వేసుకుంటున్నాం. ముందు జాష్వితకి వేసి ఇచ్చేస్తున్నానండి. ఈరోజు పెసరట్లు ప్రిపేర్ చేస్తున్నాను. జాష్వితకి అయితే ప్లెయిన్ పెసరట్టే వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ వేసి వేగిపోయిన తర్వాత తిరిగేసి జాష్వితకు ఫస్ట్ తినిపించేస్తానండి. జాష్వితకు తినిపిస్తూ మాకు వేసుకుంటాం. నేను పెసరట్ల పిండి మిక్సీలో రుబ్బేసానండి. మాకైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలను వేసుకుంటామండి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుంటాను. ఓ పక్కనేమో టీ పెట్టేసానండి. మా అట్లన్నీ వేసుకుంటులోకి జాష్విత టిఫిన్ జాయిగా తిందండి. ఈరోజు ఈ సీడ్స్ వేసుకోవచ్చండి. పాలకూర, చుక్కకూర, తోటకూర, ఈ మూడు రకాల సీడ్స్ వేస్తున్నాను. ఇందులో మనం తోటకూర విత్తనాలు వేసుకుందామండి. ఎలాగా ఈ టబ్ ఖాళీ అయిపోయింది కదా, ఈ గోంగూర మొక్కలు అవి తీసేసాను కదండి, అందుకని ఈ టబ్లో ఇలాగా ఖాళీగా ఉంది కదా, వేస్ట్ అవ్వకుండానండి. అందులో వేసుకోవాలంటే ఫస్ట్ కొత్త మట్టి కొంచెం, లీఫ్ వెజిటేబుల్ కంపోస్ట్ ఉంటుంది కదండి, కూరగాయల తుక్కుతో చేసిన కంపోస్ట్, అది కొంచెం, నీమ్ పౌడర్ అండి, అదొక గుప్పుడు. ఇదంతా కలిపేసుకుని అప్పుడు తోటకూర విత్తనాలు వేసుకుందాం. ఇవన్నీ ఎందుకు కలిపానంటే మట్టిలో బలం తక్కువైపోద్ది కదండి, అంత కొత్త మట్టి కొంచెం కలుపుకొని ఏమైనా కిచెన్ వేస్టేజ్ అటువంటి కంపోస్ట్ ఏమైనా ఉంటే కొంచెం కలుపుకొని నీమ్ పౌడర్ వేసుకుంటే వేళ్ళకు తెగుళ్ళు అవి రాకుండా ఉంటాయండి. ఇదిగోండి తోటకూర విత్తనాలు. తోటకూర విత్తనాలు ఎక్కువ వేసుకోక్కర్లేదండి, సరిపోతాయి. ఒక స్పూన్ అయితే సరిపోతాయండి. ఇలా మట్టితో కవర్ చేసేసుకుంటే సరిపోద్ది. మొన్న వర్షాకాలం సగం వేసాను, సరిగ్గా వర్షాల వల్ల అన్నీ కుళ్ళిపోయినాయండి. కొన్ని కొన్నే వచ్చినాయి, కొన్ని ఏమో కుళ్ళిపోయినాయి. మిగిలిన ఏమో ఇప్పుడు వేసేసుకుందాం. వాటర్ టిన్ ఉంటుంది కదండి, అది మొదట్లో కట్ చేసి ఇది వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి ఇందులో విత్తనాలు వేసేసుకోవచ్చండి. తోటకూర అయితే ఎక్కువ గ్రోత్ ఉండదు కాబట్టి ఇవి చల్లేస్తున్నాను. అది పెడుతున్నానండి. పైన మట్టి కప్పేసాను. ఈ లోపలే ఎలాగా కిచెన్ వేస్టేజ్ కంపోస్ట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇందులో కూడా విత్తనాలు వేసేసుకోవచ్చు. ఇందులో కూడా తోటకూర వేస్తున్నానండి. చెప్పాను కదండి, తోటకూర కొన్ని విత్తనాలు అయితే సరిపోతాయి, ఎక్కువ సీడ్స్ అవసరం లేదు. ఇదిగోండి చుక్కకూర విత్తనాలు ఎలా ఉంటాయి, పాలకూర విత్తనాలు ఎలా ఉంటాయి. ఇందులో చుక్కకూర విత్తనాలు పెడుతున్నాను.
మొన్న వర్షాలకి అన్నీ కుళ్ళిపోయినాయండి, ఆల్రెడీ పెట్టాను ఒకసారి. ఇలా గ్యాప్ ఇచ్చి ఇందులో విత్తనం పెట్టుకుంటే బాగా వస్తుందండి. ఇందాక పాలకూర కోసేసుకున్నాం కదండి, ఈ గ్యాప్లో ఇంకొన్ని విత్తనాలు పెట్టేసుకోవచ్చు. ఇంక నేను మట్టి మార్చట్లేదు. ఇదిగోండి వానపాము ఇందులో ఉంది. ఇంకోండి ఇది కూడా ఇలాగే ఎక్కువ పెట్టుకున్నా పర్వాలేదండి, కొన్ని పోయినా కొన్ని వచ్చేస్తాయి. ఈ చెట్టుని చూసారా, గు గుంటగలగరాకు, భృంగరాజ్ అంటారు కదా, ఆయిల్ తయారు చేసుకుంటారు కదండి అది. ఇంకా కుండీల్లో ఉంది, ఎప్పుడైనా ఆయిల్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. అంతే అండి. వాటర్ ఎలా పోసేసుకోవచ్చండి డైరెక్ట్గా, పర్వాలే.
అంతే అండి, ఈరోజు వ్లాగ్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఒకవేళ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.